ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో మన హిందువులకు అతి ముఖ్యమైన పండుగ సంక్రాంతి పండుగ. అయితే మనలో చాలామందికి పండుగల తేదీల విషయంలో కొన్ని సందేహాలు ఉన్నాయి. కాబట్టి ఈ వీడియోలో భోగి, సంక్రాంతి, కనుమ పండుగలు ఎప్పుడు వచ్చాయి, ఆ రోజున ఏ నియమాలు పాటించాలి, ఈ పండగ రోజుల్లో బొమ్మల కొలువు ఎలా పెట్టాలి, పిల్లలకు భోగి పళ్ళు ఎలా పోయాలి, అలాగే కనుమ పండుగ నాడు చనిపోయిన మన పెద్దలకు బట్టలు ఎలా పెట్టాలి, ఇలాంటి ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో జనవరి పద్నాలుగవ తేదీన భోగి పండుగ జరుపుకోవాలి. జనవరి పదిహేనవ తేదీన సంక్రాంతి పండుగ, అలాగే జనవరి పదహారవ తేదీన కనుమ పండుగను జరుపుకోవాలి. సంక్రాంతి పండుగ విశేషాలు తెలుసుకునే ముందు ప్రతి ఒక్కరూ ఒక ముఖ్యమైన విషయాన్ని తెలుసుకోవాలి. మన హిందూ క్యాలెండర్ సంవత్సరానికి పన్నెండు మాసాలు ఉంటాయి. కానీ ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఎప్పుడూ లేని విధంగా పదమూడు మాసాలు ఏర్పడ్డాయి. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో పురుషోత్తమ మాసం ఏర్పడింది. ఈ పురుషోత్తమ మాసం శ్రీ మహావిష్ణువుకి చాలా ప్రీతికరమైనది. మే పదిహేడవ తేదీ నుంచి జూన్ పదిహేనవ తేదీ వరకు పురుషోత్తమ మాసం ఉంటుంది. అయితే మన పురాణాల ప్రకారం ఈ పురుషోత్తమ మాసం మహిమ గురించి లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువును అడిగినప్పుడు ఈ పురుషోత్తమ మాసంలో ఎవరైతే నదీ స్నానాలు, పూజలు, దానాలు వంటివి ఆచరిస్తారో అలాంటి వారికి ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయని, వారి జీవితంలో ఉండే కష్టాలన్నీ దూరం అవుతాయని స్వయంగా ఆ మహావిష్ణువు వరమిచ్చాడు. అయితే ఈ పురుషోత్తమ మాసంలో వివాహాలు, గృహప్రవేశాలు, శంకుస్థాపనలు, ఉపనయనాలు వంటి శుభకార్యాలను నిర్వహించకూడదు. ఇక ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో సంక్రాంతి పండుగ విశేషాల గురించి తెలుసుకుందాం. జనవరి పద్నాలుగో తేదీన భోగి పండుగ వచ్చింది. మనలో చాలామంది ఇంటి ముందు భోగి మంటలు వేస్తారు. ఇంటి ముందు భోగి మంట వేసుకుంటే యజ్ఞం చేసినంత పుణ్య ఫలితంను లభిస్తుందట. కాబట్టి ఆవు పిడకలతో భోగి మంటలు వేస్తే చాలా మంచిది. అయితే భోగి మంటలో పొరపాటును కూడా ప్లాస్టిక్ వస్తువులను వేయకండి. దీనివలన భోగి మంటలు పవిత్రతను నశిస్తుంది. భోగి పండుగ నాడు మీ ఇంట్లో ఉన్న పాత వస్తువులన్నీ తీసి భోగి మంటలో వేయండి. ఇలా చేయడం వల్ల మీ అందరికీ ఉన్న నరదృష్టి దోషాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ భోగి పండుగ నాడు ప్రతి ఒక్కరూ అభ్యంగన స్నానం చేయాలి. భోగి రోజున శరీరానికి నువ్వుల నూనె రాసుకొని సున్నిపిండితో స్నానం చేయాలి. ఇలా చేయడం చాలా మ మంచి ఆరోగ్యాన్ని లభిస్తుంది. అలాగే నీటిలో నల్ల నువ్వులు వేసుకొని తలస్నానం చేస్తే జాతకంలో ఉండే శని దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే ఈ భోగి పండుగ నాడు ప్రతి ఒక్కరూ నువ్వులు కలిపిన బెల్లం తినాలి. అలాగే బియ్యం పెసరపప్పుతో పులగం తయారు చేసి తినాలి.
అలాగే ఈ భోగి పండుగ నాడు చిక్కుడుకాయ కూర తినాలని నియమం ఉంది. ఈ భోగి పండుగ నాడు పన్నెండు సంవత్సరాల వయసు గల పిల్లలకు భోగి పళ్ళు పోయాలి. సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషం నుండి ఏడు గంటల ముప్పై నిమిషముల మధ్యలో పిల్లలకు భోగి పళ్ళు పోయాలి. చిన్నపిల్లలకు భోగి పళ్ళు పోస్తే నరదృష్టి బాధలు, అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి శ్రీ మహావిష్ణువు ఆశీర్వాదం లభిస్తుందట. రేగిపళ్ళు, చిల్లర పైసలు, చెరుకు గడ్డలు ముక్కలు, అక్షంతలు, శనగలు, పూల రెక్కలు ఇవన్నీ కలిపి పిల్లల తలపై భోగిపళ్ళు పోయాలి. ఇక జనవరి పదిహేనవ తేదీన సంక్రాంతి పండుగ వచ్చింది. ఇది అత్యంత పవిత్రమైన పండుగ. ఈ సంక్రాంతి పండుగను తప్పనిసరిగా నదీ స్నానం చేయాలి. అయితే ఈ రోజు నదీ స్నానాలు చేయలేని వారు ఉదయం సూర్యుడు రాకముందు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తలస్నానం చేయాలి. ఈ సంక్రాంతి పండుగ రోజున కూడా నీటిలో నల్ల నువ్వులు వేసుకొని స్నానం చేస్తే సకల పాపాలు తొలగిపోయి మోక్షప్రాప్తి కలుగుతుందట. ముఖ్యంగా ఈ సంక్రాంతి పండుగ వేళ ఉదయం స్నానం చేసి సూర్యుడికి నమస్కారం చేసుకోవాలి. ఈ రోజున సూర్యుడికి నమస్కారం చేసుకుంటే మీకు మీ కుటుంబానికి ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా ఈ సంక్రాంతి పండుగ వేళ ప్రతి ఒక్కరూ ఇంట్లో పొంగలి వండుకొని దేవునికి నైవేద్యంగా సమర్పించాలి. ఈ సంక్రాంతి పండుగ నాడు కొత్త బియ్యంతోనే పొంగల్ని చేయాలి. అలాగే ఈ సంక్రాంతి పండుగ నాడు బ్రాహ్మణులకు గుమ్మడికాయను దానం ఇస్తే మీ భవిష్యత్తులో ఏర్పడే ప్రమాదాల నుండి తప్పించుకోవచ్చు. అలాగే సంక్రాంతి పండుగలో చనిపోయిన మీ పెద్దలకు తర్పణాలు వదిలితే చాలా మంచిది. సంక్రాంతి రోజున పూర్వీకులు తర్పణాలు వదిలితే మీ వంశంలో పితృదోషాలు లేకుండా, ఆడపిల్లలకు వైద్యం రాకుండా మీ ఏడు తరాల కుటుంబానికి సకల శుభాలు కలుగుతాయి. ఇక జనవరి పదహారవ తేదీన కనుమ పండుగ వచ్చింది. ఈ రోజున పశువులను విశేషంగా పూజించాలి. కాబట్టి ఈ కనుమ పండుగ నాడు గోమాతకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆహారం తినిపించి నమస్కారం చేసుకుంటే ఇక ఈ సంవత్సరం అంతా మీ కుటుంబంలో ఎలాంటి కష్టాలు రాకుండా మీ ఇల్లంతా సిరి సంపదలతో నిండిపోతుంది. కనుమ రోజున కాకి కూడా కదలదు అంటారు. కాబట్టి ఈ కనుమ నాడు ప్రయాణాలు చేయకూడదు. అలాగే ఈ కనుమ నాడు తప్పనిసరిగా గారెలు తినాలి. ఈ రోజున మినపగారెలు తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ కనుమ నాడు చనిపోయిన మన పెద్దలకు బట్టలు పెట్టి నమస్కారం చేసుకోవాలి. కాబట్టి ఈ కనుమ పండుగ నాడు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషముల నుండి పది గంటల ముప్పై నిమిషముల మధ్యలో పెద్దలకు బట్టలు పెట్టి నమస్కారం చేసుకోండి. అలాగే మధ్యాహ్నం అభిజిత్ ముహూర్తంలో పన్నెండు గంటల నుండి పన్నెండు గంటల యాభై నిమిషముల మధ్యలో పెద్దలను పూజించవచ్చు. కాబట్టి ఈ కనుమ పండుగ నాడు మీ ఇంటి దక్షిణ దిశలో చనిపోయిన మీ పెద్దల ఫోటోలను పెట్టి వారి ఫోటో ముందు కొత్త బట్టలు పెట్టండి. అలాగే మీ పెద్దలకు ఇష్టమైన ఆహారాన్ని ఇవ్వండి. వారికి నైవేద్యంగా సమర్పించండి.
మీ పితృదేవతలు తలుచుకుంటూ వారికి నమస్కారం చేసుకొని కుటుంబం అంతా కలిపి సాంబ్రాణి పొగ వేయండి. ఇలా మీ పెద్దలకు పూజ చేసి వారికి నివేదించిన ఆహారంలో కొంత భాగం తీసి మీ ఇంటి బయటకు ఆకలిగా ఆహారం కాకులకు వేయండి. కాకి వచ్చి ఆహారాన్ని తింటే మీ పితృదేవతలు తృప్తి చెందుతారని అర్థం. ఈ సంక్రాంతి పండుగ మూడు రోజులు కొన్ని పరిహారాలను పాటిస్తే ఇక ఈ సంవత్సరం అంతా మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. ముఖ్యంగా భోగి మంటలు వేసేటప్పుడు ఆ భోగి మంటల్లో కొన్ని నల్ల నువ్వులు వేయండి. అలా చేయడం ద్వారా మీ జాతకంలోని దోషాలన్నీ తొలగిపోయి డబ్బు పరంగా ఈ సంవత్సరం అంతా బాగా కలిసి వస్తుంది. ఈ పండగ మూడు రోజులు తెల్లవారుజాము నిద్రలేచి ఇంటి గుమ్మం ముందు బియ్య పిండితో ముగ్గు వేసి ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకోండి. ఇలాంటి ఇళ్లలోకి లక్ష్మీదేవి వెంటనే అడుగు పెడుతుంది. కెరీర్ పరంగా త్వరగా సెటిల్ అవ్వాలంటే ఈ సంక్రాంతి పండుగ వేళ ఒక రాగి చెంబులో నిండుగా నీళ్లు పోసి అందులో ఎర్రటి పుష్పాలు కొన్ని అక్షింతలను కూడా వేసి సూర్యభగవానుడికి ఆ నీటితో అర్ఘ్యం సమర్పించి నమస్కారం చేసుకోండి. సూర్యదేవుని అనుగ్రహంతో ఏమీ లేని స్థాయి నుండి గొప్ప స్థాయికి ఎదుగుతారు. అలాగే ఎవరైతే బాగా డబ్బు సంపాదించాలని కోరుకుంటారో అలాంటి వారు ఈ సంక్రాంతి పండుగ నాడు కొత్త బియ్యంతో చక్కెర పొంగల్ తయారు చేసి లక్ష్మీదేవికి నైవేద్యం సమర్పించి ఆ నైవేద్యాన్ని ఐదుగురు ముత్తైదువులకు పెట్టండి. ఇక సంవత్సరం అంతా మీ ఇంటి ఆదాయం క్రమక్రమంగా పెరుగుతుంది. ఇక మనలో చాలామందికి బొమ్మల కొలువు పెట్టాలని కోరిక ఉంటుంది. ఈ సంక్రాంతి పండుగల నాడు మీ ఇంట్లో బొమ్మలకు బొమ్మల కొలువు నిర్వహిస్తే ఇక మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ముఖ్యంగా ఆడపిల్లలు ఉన్న ఇళ్లలో తప్పనిసరిగా బొమ్మల కొలువు నిర్వహించాలి. ఎందుకంటే ఆడపిల్లలు ఉన్న ఇంట్లో బొమ్మల కొలువు పెడితే మీ ఇంట్లో ఆడపిల్లలకు మంచి వివాహ సంబంధాలు కుదురుతాయి. ముఖ్యంగా వివాహ ప్రయత్నం చేసేవారికి త్వరగా వివాహం కుదురుతుంది. అయితే బొమ్మల కొలువు ఎలా నిర్వహించాలో ఇప్పుడు తెలుసుకుందాం. మీ ఇంటి ఈశాన్యంలో లేదా తూర్పు గోడకు చెక్కతో మూడు లేదా ఐదు మెట్లు ఏర్పాటు చేసుకోండి. ఈ మెట్లపైన తెల్లని వస్త్రాన్ని పరిచి మొదటి మెట్టు పైన దేవుని విగ్రహాలు పెట్టుకోండి. ఇక మిగతా మెట్లపైన జంతువుల బొమ్మలు, పెళ్లి బొమ్మలు ఇలా మీకు అందుబాటులో ఉండే బొమ్మలను పెట్టి ఒక కలశం ఏర్పాటు చేసి పూజ చేసుకోండి. ఇలా ఈ సంక్రాంతి పండుగ మూడు రోజులు ఇంట్లో బొమ్మల కొలువు నిర్వహిస్తే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో తెలియని విషయాలు తెలుసుకోవాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.